అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలతో పాటుగా మనకు మన రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత మనకు తొమ్మిది వేల రూపాయల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ముందుగా ఈ ఏడు జిల్లాల రైతులకు ఈ యొక్క Annadata sukibhava తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, అలాగే ఇప్పటి వరకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు జమ కాని వారు ఏం చేస్తే యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారండి, లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్ పైన నొక్కి మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఇలా లైక్ చేసి షేర్ చేస్తేనే కాదండి, మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోని నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలో భాగంగా ఆయన రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది మన కూటమి ప్రభుత్వమే కాబట్టి ఇద్దరు కూడా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో భాగంగా మొట్టమొదటిగా రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి తొలి విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గత మూడు నెలల ముందే మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలను విడుదల చేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వం తాజాగా గత రెండు రోజుల ముందు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే గత రెండు రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక ఒకేసారి డబ్బులు జమ కావాలంటే చాలా సమయం అనేది పడుతుంది కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఎందుకంటే ఒకేసారి మనకు ఇన్ని విడతల డబ్బులు జమ కావాలంటే జమ అయ్యే పని కాదు కాబట్టి మీకు ఒకేసారి మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏదైనా సరే గతంలో ఈ పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఒకేసారి మనకు అన్ని విడతల డబ్బులు కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ ఈ పిఎం కిసాన్ కింద ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు కనుక ఇంకా రెండు వేల రూపాయలు అయితే పడకపోతే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి పేమెంట్ స్టేటస్ ఆప్షన్ ఉంది, అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే మన ఏపీలో ఉన్న రైతులందరూ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రైతు భరోసా కేంద్రం అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకు పిఎం కిసాన్ డబ్బులు రాలేదు, ఏ కారణం చేత ఆగింది అనేది తెలుసుకుని మీరు ఏ కారణం అనేది అక్కడ కనిపిస్తుందో ఆ కారణాన్ని మీరు సరి చేసుకున్నట్లయితే మీకు వెంటనే కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత కానీ, పదిహేడో విడత కానీ, పదహారు, పదిహేను ఇలా ఎన్ని విడతల డబ్బులు మీకు రాకుండా ఉన్నా కూడా మీరు కనుక ఈ కారణం అనేది క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకున్న వారు ఈ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అన్ని విడతల డబ్బులు కూడా ఒకేసారి జమ అవుతుందండి. ఇక ఇప్పుడు మొన్న విడుదల చేసినటువంటి పద్దెనిమిదో విడత మాత్రం మరొక పది లేదా పదిహేను రోజుల పాటు కూడా సమయం అయితే పడుతుంది. ఆ తర్వాత మీకు పూర్తి స్థాయిలో యొక్క పిజీ పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు జమ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా మీరు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకోండి. అంటే ఇలా అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోతుందండి. ఇక రాని వారు నేను చెప్పినట్లుగా చేస్తే మీకు కూడా వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఇప్పటికే Annadata sukibhava అని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి పది మనకు తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల కావాల్సిందండి. ఇక విడుదల కావాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల చేత అయితే డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అయితే ఢిల్లీ వెళ్తున్నారండి. ఇక ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అలాగే వ్యవసాయానికి సంబంధించి అన్ని అన్ని వాటికి సంబంధించి ఆయన అక్కడ కీలక చర్చలు అనేది జరిపి ప్రధాని మోదీ గారితో తర్వాత రాష్ట్రానికి వచ్చి ఆయన అత్యవసరంగా మరొక రెండు రోజులు అంటే పదో తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది జరపబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్ లో పలు సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు అనమాట. ఇప్పటికే రైతులకు సంబంధించి అయితే ముఖ్యంగా ఈ యొక్క Annadata sukibhava పథకం విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఎందుకు అంటే మనకు ఈ యొక్క పథకం కోసం కొన్ని లక్షల మంది, దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఎదురు చూడడం వల్ల మనకు వారికి ఏంటంటే మనకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట. కానీ ఇక్కడ కొన్ని కారణాల చేత డబ్బులు నిధుల కొరత వల్ల ఏంటంటే డబ్బులు అయితే ఇప్పటి వరకు కూడా విడుదల కాలేకపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క Annadata sukibhava తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే ఈ నెల పదిన జరిగే కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన ప్రకటన అయితే చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క Annadata sukibhava తొలి విడత తొమ్మిది వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేసే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టారండి. ఇక ఎవరైతే ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్. ఇక ఎవరైతే ఈ విధంగా మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కూడా అప్లై చేసుకోండి. మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం కానీ లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క Annadata sukibhava పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయండి. ఒక Annadata sukibhava కాదు, పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలను నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక Annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా, కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఒకేసారి అయితే ఇస్తారు. మీకు మిగిలిన రైతులకైతే విడతల వారీగా కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని మన ఛానల్ ద్వారా తెలుపుతున్నాను. ఇక ఇది అప్డేట్ ప్రస్తుతానికి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.